Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో అండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సో ఈ రోజు వెళ్ళిన పార్సిల్స్ అన్నీ కూడా సో శుక్రవారం, శనివారం ప్లస్ ఈ రోజు వచ్చిన ప్రతి కస్టమరు ఆన్లైన్లో పెట్టుకున్న ప్రతి ఆర్డరు ఈ రోజు ఫుల్ ప్లెజ్డ్గా డిస్పాచ్ అయితే అయిపోయింది. సో శుక్రవారం నుంచి వెయిటింగ్ అనమాట, వర్షం వర్షం వర్షం. సో చాలా హ్యాపీ. మన ఈ మెగా ఆషాఢం సేల్ క్లోజింగ్ లో మీకైతే ఎన్ని మంచి ఆఫర్స్ ఇచ్చానో, ఎంత మంది కస్టమర్స్ విజిట్ చేశారో, సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడైతే మనం సరికొత్త శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది కూడా స్టార్ట్ అవబోతుంది. సో అది కూడా మీకు ఎప్పుడు ఏంటి అనేది చెప్తాను. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మీకు ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందు తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు hot cake items, hot cake items అన్నమాట ఇవన్నీ కూడా. సో మీరు చూస్తున్న షాపు ఎక్కడ ఉంది? సో ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. దయచేసి రిటైల్ వాళ్ళ షాప్ విజిట్ చేయొద్దు. కంప్లీట్ గా హోల్సేల్ షాపు. మన shop Surat Bombay discount store. ఇది సూరత్ ధరలు గుంటూరులోనే తీసుకోండి. సో గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఈ రోజు వచ్చిన స్పెషల్, ఇప్పుడే మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేశారు. వాటిలో వచ్చిన సూపర్ బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే ఈ రోజు నేనైతే మీకు అందించేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం. ఓపెన్ అవుతున్నాయి. అలాగే హాస్టల్స్ మీకోసం బ్యూటిఫుల్ పాకెట్ టాప్స్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. సో ఆ ఐటమ్ చూసే ముందు ఈసారి మీకు ఏం ప్రైస్ లో రాబోతుందో తెలుసా? తెలుసా తెలుసా? ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను. సో మస్తు స్పెషల్ ఐటమ్ అనమాట, ఫుల్ హెవీ స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఈ ఐటమ్ ఉంటుంది మీకోసం, పాకెట్ తో ఉంటుంది. ఐటమ్ జబర్దస్త్ గా ఉంటుంది చూడండి. పాకెట్ ఐటము విత్ లైనింగ్ తో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కలెక్షన్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. సో ఈ రోజు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో అయితే మీకైతే దొరుకుతుంది. సో ఈ రోజు ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను సూపర్ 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 ప్రైస్ లో వన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, కేవలం నూట తొంభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఇది హాఫ్ హ్యాండ్స్ అంటే మళ్ళీ ఇలా వస్తుంది కదా, హ్యాండ్స్ ఉంటాయా అని అడగద్దండి, హ్యాండ్స్ లోపల ఉంటాయి, అవి మీరు అటాచ్ చేయించుకోవాలి. ఇదిగోండి హ్యాండ్స్ లోపల ఇస్తాడు, అవి మీరు అటాచ్ చేయించుకోవాలన్నమాట. హ్యాండ్స్ కూడా మీకు చక్కగా పెద్ద హ్యాండ్స్ ఇస్తారు, ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా టాప్కి సరిపోతుంది. సో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ విత్ పాకెట్తో హెవీ కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. Just one ninety five rupees మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఏం జరుగుతుంది, వన్ నైన్టీ ఫైవ్ లో pocket tops super item. So నాలుగు రంగుల మ్యాచింగ్ చూసారు కదా. నెక్స్ట్ ఇదే ఐటమ్ లో మీకు ఇంకొక వావ్ అనిపించే కలెక్షన్ చూపిస్తా చూడండి.
సో సిరోస్కా స్టోన్స్, సిరో స్టోన్స్ తో మస్తు ఐటమ్ ఈ రోజు నేను మీకు ఇచ్చేస్తున్నాను. సేమ్ హాఫ్ హ్యాండ్స్ లో ఫ్రంట్ సైడ్ చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ ఉంది, కొత్త మ్యాచింగ్ ఉంది కదా. సో మొత్తం కూడా చూడండి, beautiful design, full stone work with lining తో. ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అండి. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ లైనింగ్ ఫుల్ అనమాట stone work. So front and back full stone work వస్తుంది. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న పాకెట్ పాకెట్ కూడా ఉంది.
With pocket.
సో పాకెట్ కూడా ఉంది. సో నేను అందిస్తున్న ఈ రోజు beautiful price two twenty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ అండి, సూపర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Just two twenty nine rupees మాత్రమే. చూడండి, two side full work with lining తో సూపర్ గా ఉంటుంది అనమాట. సో దీంట్లో సెకండ్ డిజైన్ చూద్దాం. దీంట్లో దగ్గర దగ్గరగా ఎయిట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఈ రోజు వీడియోలో మీకు టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వావ్, ఇది చూడండి ఇంకెంత బ్యూటిఫుల్ గా ఉందో. Next super design. So తొందరగా బుక్ చేసుకోండి, అవకాశం ఉన్నంత వరకు, ఎంతవరకు వీలుంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ సో చూడండి, నెక్స్ట్ చామంతి, చిన్న చామంతి, జస్ట్ పూలు డిజైన్, full stone work with lining తో పాకెట్ తో మంచి స్పెషల్ ఐటమ్ అయితే అందిస్తున్నాను. ఇది కూడా same price just two twenty nine rupees మాత్రమే. ఈ రోజు ఆఫర్ లో తీసుకోండి, ఈ రోజు ఆఫర్ లో తీసుకోండి. మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ ప్రైసెస్ లో ఇచ్చేస్తున్నాను. సో ఇంతేకాకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు ఎక్కడికి వెళ్ళినా సరైన ఐటమ్ దొరకట్లేదా, సరైన ప్రైసెస్ అస్సలు దొరకట్లేదా, టైము మనీ వేస్ట్ చేసుకోవద్దు. మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో చూడండి, డైలీ వేర్ ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది, two piece sets, three piece sets, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, క్యాట్లాగ్ శారీస్, పట్టు, ఫ్యాన్సీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో టాప్స్ అయితే నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఉంటాయి. అలాగే శారీస్ అయితే వన్ వన్ నైన్ నుంచి అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ చేయండి మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే. చూడండి, దీంట్లో నాలుగు రంగుల combination two twenty nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఏం అద్భుతం, ఈ రోజు అన్ని అద్భుతాలు ఉన్నాయి. అలాగే బిగ్ సైజ్ లో ఇంకా స్పెషల్స్ ఉన్నాయి చూద్దాం. స్పెషల్ అనమాట ఈరోజు కాంబోలో స్పెషల్ ప్యూర్ లెనిన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్ కాటన్స్ వస్తాయి. చాలా సూపర్ ఐటమ్ వస్తుంది. ఇది బటన్ స్టైల్ వస్తుంది, చూస్తారు చూడండి, బటన్ స్టైల్ వస్తుంది. సో మొత్తం ప్యాంటు కూడా ప్యూర్ స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, X L, double X L అంటే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంటుంది ఈ స్పెషల్ ఐటమ్. సో చూడండి, ఈ స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ ప్రైస్లో అయితే అందిస్తున్నాను. ఏం ప్రైస్ అనుకుంటున్నారా? బ్యూటిఫుల్ ప్రైస్ చెప్తాను. దీంట్లో ఏమేం కలర్స్, ఏమేం డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయో చూద్దాం. సో ఇది సెకండ్, ఫస్ట్ చూసారు కదా, ఇది సెకండ్. సో ప్రతి దాంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఇదైతే పోయినసారి కూడా మన వీడియోలో వేసాం కదా, ఇది కూడా వేసాం. టూ సైడ్ పాకెట్ వస్తుందండి.
వేయలేదన్న, వేయలా అసలు, ఇప్పుడే పెడుతుంది ఫస్ట్.
వేయలేదా వీడియోలో? ఇదండి వీడియోలో వేయకముందే అయిపోయిందా స్టాక్ ఇది వీడియోలో. ఇది టూ సైడ్ పాకెట్ వస్తుంది. సో చూడండి, ప్యాంట్కి టూ సైడ్ పాకెట్ వస్తుంది, నాడా ఉంటుంది, ఎలాస్టిక్ ఉంటుంది. ఇది మంచి సూపర్ ఐటమ్ అండి. సో ఈరోజు మీకోసం ఒక బంపర్ ఆఫర్లో అయితే ఇస్తున్నాను. మూడో డిజైన్ కూడా చూద్దాం. సో ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ నడుస్తుందండి ఎల్లో కలర్ అయితే. అబ్బాబ్బా, ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది ఎల్లో కలర్.
బోనాలు.
పర్టికులర్గా స్పెషల్గా ఎల్లో కలర్స్ అయితే చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను. సో చూడండి, నెక్స్ట్ డిజైన్. సో మూడు రంగులు, two side pocket with button style pant, pure linen khadi cotton అనమాట. సో ఇప్పుడు చూడండి, ఈరోజు మీకు అందిస్తున్నాను ఒక బ్యూటిఫుల్ ప్రైస్. ప్రతి దాంట్లో కూడా M, L, X L, double X L. So ఇట్లా కాంబో సైజ్లో ఉంటుందన్నమాట. M, L, X L, double X L P. Next ఇది కూడా M, L, X L, double X L. ఇది కూడా M, L, X L, double X L. మరి ఈరోజు ఏం ప్రైస్లో మీకు దొరుకుతుంది అనుకుంటున్నారు? So Surat Bombay discount store నుంచి మెగా ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను just two forty nine rupees మాత్రమే. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ప్యూర్ ఖాదీ కాటన్లో ఇచ్చేస్తున్నాను. ఇలాంటి ఆఫర్స్ ఇంకా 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 చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి. కళ్ళతో చూడాలి, మనసుతో కొనాలనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నా, స్టోర్ విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ ఏం రెడీ ఉంది, కలంకారీ స్పెషల్ అన్న. Triple X L, four X L, five X L తీసుకొచ్చావు. ఎక్స్ఎల్, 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 ఎక్స్ఎల్ ఏం పాపం చేసింది? ఎక్స్ఎల్ లో కావాలి, కావాలి, కావాలి. సో మీరు అడిగితే తీసుకురామా? మీరు అడిగితే ఏదైనా తీసుకొచ్చేస్తాము. చూడండి, కలంకారీ స్పెషల్ పఫ్ హ్యాండ్స్. చూడండి, పఫ్ హ్యాండ్స్ లో స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో విత్ లైనింగ్ తో, ప్యూర్ హెవీ రేయాన్ తో, విత్ లైనింగ్ తో చూడండి, డిజైన్ సూపర్ గా ఉంది కదా, మొత్తం స్పెషల్ గా ఉంది. విత్ లైనింగ్ తో, పఫ్ హ్యాండ్స్ తో, ప్యూర్ పెద్ద గేరాతో ఈ రోజు మీకోసం అందిస్తున్న బ్యూటిఫుల్ ప్రైస్. మళ్ళీ మీ ముందుకి ఒక సర్ప్రైజింగ్ ప్రైసే, ప్రతిరోజు సర్ప్రైజింగ్ ప్రైసే, ప్రతిరోజు కొత్త కలెక్షన్సే. సో ఇవన్నీ మీరు చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లేదంటే స్టోర్ విజిట్ చేయాలి. సో చూడండి, దీంట్లో వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ ఎలా ఉందో చూపిస్తాను. మెరూన్ వచ్చింది, గ్రీన్ వచ్చింది. చూడండి, ఇదైతే catalogue piece, yellow and mixing the violet. హా, ఈరోజు ఆఫర్ ప్రైస్ అబ్బబ్బబ్బబ్బా, ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉంది, ఆఫర్ లో ఉంది item. Just two forty five rupees మాత్రమే, కేవలం two forty five rupees. Hot hot item అండి. సో చూడండి, ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీసే కాదు, మీకు ప్రైసెస్ కూడా చూడండి ఏం ప్రైస్ లో దొరుకుతుందో.
సూపర్.
రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. Special item, X L size. Next మరొక ఐటమ్ ఏమిటంటే వెస్టర్న్ స్పెషల్ ఢిల్లీ ఢిల్లీ ఐటమ్ అనమాట, ఢిల్లీ. సో ఇలాంటి ఐటమ్ అమ్మితే మీరు ఏ గలీలో ఉన్నా ఫేమస్ అవుతారు. అలాంటి స్పెషల్ ఢిల్లీ ఐటమ్ అనమాట ఇది. సో స్టాక్ రావడమే చాలా కష్టం, దగ్గర రెండు మూడు నెలల వల్ల మనకి ఐటమ్ వచ్చి. సో ఫుల్ డిమాండ్ అండి, వస్తే మాత్రం అస్సలు ఆగదు, హాట్ కేక్ లాగా ఉంటుంది Delhi item.
అయిందన్న. One day one day item.
Super item అనమాట. One day item అంతే, వన్ డేలో కాదు, హాఫ్ అన్ అవర్లో కూడా అయిపోతుంది. విత్ లైనింగ్ వస్తుంది చూడండి, విత్ లైనింగ్, బటన్ స్టైల్ చూడండి, ఫుల్ బటన్ స్టైల్ వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. పట్టు ఫ్యాబ్రిక్ మీద వస్తుంది, బార్డర్ కూడా సూపర్గా ఉంటుంది చూడండి, బార్డర్ కూడా సూపర్గా ఉంటుంది.
Order highlight.
అయితే మీకోసం ఇంకా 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 ప్రైసెస్ మీకోసం తల వంచాము, ప్రైసెస్ తగ్గించాము.
ఎంత ప్రైసెస్ తగ్గించామంటే అది మీరు స్టోర్కి వస్తే తెలుస్తుంది. ఎంత వరకు మేము మీకు సపోర్ట్ చేయాలో అంత వరకు సపోర్ట్ చేస్తూనే వచ్చాము, ఇక చేస్తూనే ఉంటాము. ఇక ఆలస్యం మీరే తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి దీని స్పెషల్ ఐటమ్ చూడండి, ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ మీద స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకు ఏం ప్రైస్లో దొరుకుతుందో చెప్పేయమంటారా చెప్పేయమంటారా చూడండి కలర్స్ కాంబినేషన్. సో చూడండి, నాలుగు రంగుల కాంబినేషన్ అనమాట, సూపర్ గా ఉంటుంది. ఈ రోజు offer price three one nine, just మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంతకుముందు త్రీ థర్టీ థర్టీ ఫైవ్ ఉన్నట్టుంది కదా, ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఫుల్ డిమాండ్ ఐటమ్ అది కూడా మీకోసం, ఓకేనా. నెక్స్ట్ మరొక మోడల్ ఏముందో చూద్దాం. మరొక స్పెషల్ ఈ ఐటమ్ మాత్రం ఎన్ని గొడవలు అవుతాయో మనకైతే తెలియదు. మనం బాందినీలో షేర్ చేసాం కదా, సో ఈసారి వర్టికల్లో అంతకన్నా హెవీ మెటీరియల్లో అంతకన్నా స్పెషల్ డిజైన్స్తో
వావ్, మగ్గం వర్క్.
ఫుల్ స్పెషల్ ఇది మగ్గం వర్క్. ఇది ఇంతకుముందు బాందిని మీద వచ్చింది, బాగా గుర్తుంది కదా చూడండి. మొత్తం కూడా బీట్స్, ముత్యాలు, థ్రెడ్, స్పెషల్ వర్క్. ఇది వర్టికల్ మీద వచ్చింది విత్ లైనింగ్ అండి. సో స్పెషల్ చెప్తా చూడండి, దీని గురించి ఎక్కువ చెప్పినా కూడా నా గొంతు టైం వేస్ట్, అందుకంటే అంత బ్యూటిఫుల్ ఐటమ్, దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ కూడా చేయక్కర్లేదు. సో ఈ ఐటమ్ విత్ లైనింగ్ తో వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ తో వస్తుంది, మొత్తం కూడా స్పెషల్ మగ్గం వర్క్ వస్తుంది, వర్టికల్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది, ఓకేనా. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మంచి డిజైన్స్. సో ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరికిద్ది. ఇదైతే ఎంత ప్రైస్ అయినా మేము అమ్ముకోవచ్చండి, ఎందుకంటే తయారీ అవటమే చాలా కష్టం, స్టాకు రావటం చాలా కష్టం. కస్టమర్లు పోయినసారి మనం ఆఫర్ ప్రైస్ త్రీ సిక్స్టీ పెడితే వాళ్ళు ఏమన్నారు, త్రీ ఎయిటీ అయినా వేసుకో పర్వాలేదు మాకు స్టాక్ పంపించండి, అంత డిమాండ్గా నడిచిన ఐటము అది. ఇంకా షా బాందిని షిబోరి మీద అది రెగ్యులర్. కొత్త మోడల్ మీద ఈరోజు అప్డేట్ ఇస్తున్నా, అది కూడా మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో దీంట్లో రెండు డిజైన్స్ ఉందండి. ఒక ప్యాకెట్లో వీడు ఏం చేశాడంటే, అంటే జస్ట్ శాంపుల్ తయారు చేశాడు రెండు కలర్స్ మీద. ఆ రెండు కలర్స్ మీకు చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ కలర్, సెకండ్ కలర్, రెండు కలర్స్ మీద తయారు చేశాడు. ఒక ప్యాకెట్లో ఇవి రెండు, ఇవి రెండు, ఫోర్ కలిపి ఒక ప్యాకెట్లో ఉంటాయి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? ఏమి చెప్పాలి, ఏమి ఆఫర్ ప్రైస్లో ఎన్ని ఆఫర్స్ దొరుకుతున్నాయి మన surat Bombay discount store నుంచి మీకోసం చెప్పండి. డైలీ వేర్ ఏంటి, ఫ్యాన్సీ ఏంటి, క్యాటలాగ్స్ ఏంటి, పట్టు మోడల్స్ ఏంటి, ఎన్ని ఆఫర్స్ ఎన్ని ఆఫర్స్ ఇచ్చాం మీకు. ఆఖరికి మెగా ఆషాఢం ఎండింగ్ సేల్లో ఇంకా ఎన్ని ఆఫర్స్ తీసుకొచ్చాం. డైలీ ఆఫర్స్ తీసుకొస్తూనే ఉంటాం కొత్త స్టాకు మీద. ఈ రోజు ఇది ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? మీరు మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. Just three sixty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మాత్రం మామూలు హాట్ కేక్ ఐటమ్ కాదు. చూద్దాం. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు. ఒకవేళ ఈ ఐటమ్ దొరకకపోయినా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి మీకోసం వెయిటింగ్లో. ఆన్లైన్ వాళ్ళకంటే మనం ఏది చూపిస్తామో అదే బుక్ చేసుకోవాలి, తప్పదు, ఓకేనా. త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ కూడా హాట్ కేక్ ఐటమ్, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక నైరా కట్ ఐటమ్ వచ్చేసింది, చూద్దాం. స్పెషల్ నైరా కట్స్ సో దీంట్లో స్పెషల్ అని ఎందుకన్నామంటే చూడండి, చూపిస్తా చూడండి. ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్. జనరల్గా నైరా కట్స్ అని అందరూ ఇస్తారు కదా, కానీ నైరా కట్కి వర్క్ ఇవ్వరు. మన దగ్గర స్పెషల్గా వర్క్ వస్తుంది చూడండి, మన దగ్గర స్పెషల్గా వర్క్ వస్తుంది. సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి సైజెస్ చెప్పమంటారా? ఎమ్ములో ఉంది, ఎల్లులో ఉంది, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయా ఇవి? నైరావి లేవా, అయిపోయినాయా? S, M, M, L, X L. Present అయితే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్లో ఉంది. సో చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మెన్షన్ చేయండి. డబుల్ ఎక్స్ఎల్ అయిపోయింది, మళ్ళీ వస్తే ఖచ్చితంగా నేనైతే మీకు షేర్ చేస్తాను. కలర్స్ కాంబినేషన్స్ ఇప్పుడు నేనైతే ఎక్స్ఎల్ ఓపెన్ చేశాను, మీకు దీంట్లో ఎల్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా? ఇది ఫస్ట్ డిజైన్, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇలా లైన్స్ స్పెషల్ డిజైన్ చూద్దాము, కొత్తగా కొంచెం స్పెషల్గా ఉంది. వావ్, చూసారా ఫ్రంట్ పార్ట్. సో మళ్ళీ చెప్తున్నాను, నైరాకి స్పెషల్ సైడ్ కట్ వర్క్ వస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో రంగులు ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్. పింక్, గంధం, గ్రీను, బ్లూ. సో ఈ రోజు offer price two seventy nine rupees మాత్రమే. నైరా కట్ సైడ్ వర్క్తో రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ ఐటమ్ కూడా ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇది డబుల్ ఈ డిజైన్ ఉందా డబుల్ ఎక్స్ఎల్? ఈ డిజైన్ డబుల్ ఎక్స్ఎల్లో కూడా ఉందండి, ఇప్పుడే రీస్టాక్ అయినట్టుంది. సో అయితే ఇప్పుడు చెప్తా వినండి, ఇది అన్ని ఒకటే ప్రైస్గా, మొత్తం అన్ని ఒకటే price two seventy nine rupees మాత్రమే, అన్ని ఒకటే ప్రైస్ ఉంది.
ఒకటే price.
సో ఈ డిజైన్ అయితే M, L, X L, double X L నాలుగు సైజెస్లో ఉంది. కింద ఈ డిజైన్ నచ్చితే కింద సైజ్ మెన్షన్ చేయండి. సో ఇది మాత్రం ఎమ్, ఎల్, ఎక్స్ఎల్లోనే అవైలబుల్ ఉంది. డిజైన్ నచ్చితే కింద సైజ్ మెన్షన్ చేయండి. టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇప్పుడైతే ఈ రోజు స్పెషల్గా మీకోసం ఎండింగ్లో ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. బిగ్ సైజెస్ మన సొంత తయారీ నుంచి మీకోసం బిగ్ సైజెస్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను చూడండి. Surat Bombay discount store దగ్గర చూపించు. Surat Bombay discount store నుంచి మన సొంత తయారీ నుంచి ఈ రోజు మీకు అందిస్తున్న బిగ్ సైజెస్, బిగ్ సైజెస్ దీంట్లో ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది. సో బిగ్ సైజెస్ లో ఇప్పుడైతే రీస్టాక్ అయిపోయినాయి. సో వీటిలో ఉన్న అద్భుతాలు ఏంటో చూసేద్దాం. బిగ్ సైజ్ మన సొంత తయారీ ఐటమ్ ఎలా ఉందో ఓ లుక్ వేసేద్దాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద గేరాతో ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, మొత్తం నీట్గా ఫినిషింగ్ ఎలా చేయించానో. సో సూపర్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా విత్ లైనింగ్తో నీట్గా ఫ్రంట్ వర్క్తో. హ్యాండ్స్ చూడండి, సో మంచిగా బుట్ట హ్యాండ్స్తో సూపర్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏం సైజెస్ అవైలబుల్ ఉంది, సేమ్ ఇప్పుడు నేను డిజైన్స్ చూపిస్తా చూడండి. దీంట్లో ట్వంటీ డిజైన్స్ తయారు చేయించా బిగ్ సైజ్లో. చాలా మంది గొడవ అండి, బిగ్ సైజ్లో కావాలి, బిగ్ సైజ్లో కావాలి. కానీ బిగ్ సైజ్లో మీకోసం స్పెషల్ తయారు చేయించాను విత్ లైనింగ్తో, పాకెట్తో. అదే డౌట్ వచ్చింది, పాకెట్ మనం చెప్పాము వేసాడా వేయలేదా అని. ఇటు సైడ్ ఉంది, ఆ, ఇదిగోండి పాకెట్. సో ఇప్పుడు స్పెషల్స్ చెప్తా చూడండి. With lining, with pocket, heavy front work చూడండి. పఫ్ హ్యాండ్స్ సూపర్గా ఉంది కదా. సో ఇప్పుడు నేను దీంట్లో కలర్స్ చూపిస్తా చూడండి. ఇప్పుడు కలర్స్ చూపిస్తా చూడండి. మెరూన్ ఉంది, బ్లూ ఉంది, బ్రౌన్ ఉంది. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ మన Surat Bombay discount store నుంచి మీకోసం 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 special price just two seventy nine rupees మాత్రమే. బిగ్ సైజెస్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇదే డిజైన్ త్రిబుల్ ఎక్స్లో అవైలబుల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్ ఉంది. సో చక్కగా డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి. త్రీ ఎక్స్లో కావాలా, ఫోర్ ఎక్స్లో కావాలా మెన్షన్ చేయండి. ఇవి మన సొంత తయారీ కాబట్టి మీకు ఈ స్పెషల్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాము, ఓకేనా? సో సెకండ్ డిజైన్ చూద్దాం. దీంట్లో మొత్తం నేను చెప్పా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి అనమాట. నేను ఒక ఫోర్ డిజైన్స్ అయితే షేర్ చేసేస్తాను. సో చూడండి, నెక్స్ట్ ఐటమ్ ఫోర్ ఎక్స్ఎల్లో ఒకటి ఇవ్వు, అన్ని త్రిబుల్ ఎక్స్లో ఓపెన్ చేస్తున్నాం. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా heavy work with lining, puff hands. పర్టికులర్గా చూడండి, ఇక్కడ చాలా మంది ఒక విషయం గమనించాల. హ్యాండ్స్ దగ్గర ఏంటంటే చూడండి, లెంత్ చూడండి. సో బయట జనరల్గా మీరు కంపెనీలో రకరకాలు కొనుంటారు కదా, హ్యాండ్స్ పట్టట్లేదన్నా అంటే మీరు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు కొనుక్కొని వెళ్తారు మార్కెట్లో. కానీ త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు వాళ్ళకి మళ్ళీ హ్యాండ్స్ పట్టవు, మీ బేరం పోతుంది. ఉపయోగం ఏంటి మీరు కొనుక్కొని అంత రేటు పెట్టి? సో నేను అందుకే దాని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి చక్కగా ఎంత హెవీ లాగిచ్చానో చూడండి.
త్రీ ఎక్స్ఎల్కి ఫోర్ ఎక్స్ఎల్ లాగా వచ్చింది.
ఉమ్, ఎంత మొత్తం స్పెషల్గా అన్నీ కూడా, ఎందుకంటే మన సొంతంగా తయారు చేపిస్తున్నాం కాబట్టి ప్రతి దాని మీద కేర్ తీసుకోవాలి. With lining, with pocket, heavy work, puff hands, perfect సైజ్తో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. Just just two seventy nine rupees మాత్రమే. సెకండ్ డిజైన్. సరే, మూడో డిజైన్ చూద్దాము. డిజైన్స్ కూడా మామూలు లేవు. దగ్గర దగ్గర నూట ఇరవై డిజైన్లో నుంచి ట్వంటీ ఫైవ్ డిజైన్స్ నేను సెలెక్ట్ చేశా. దగ్గర దగ్గరగా వన్ వన్ ట్వంటీ డిజైన్స్లో నుంచి, అబ్బో నాకు కూడా రావట్లేదు. డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ తయారు చేసి ఫ్రంట్ పట్టు వర్క్ చూడండి, with lining, with pocket, puff హ్యాండ్స్తో. ఇది దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి, green, navy blue, wine. So ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, just two seventy nine rupees మాత్రమే. చక్కగా డిజైన్ ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ మెన్షన్ చేయండి. Same design, same variety triple X L ఉంటుంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూడండి. నెక్స్ట్ డిజైన్ సూపర్గా ఉంది కదా. మరి మన లోగో వేయించాక అద్భుతంగా ఉండకపోతే ఏం బాగుంటుంది చూడండి. ఫ్రంట్ పార్ట్ విత్ లైనింగ్తో, పఫ్ హ్యాండ్స్తో, విత్ పాకెట్తో, నాలుగు రంగులు కాంబినేషన్. సో మరి మన ముద్ర పడింది కదా, మన ముద్ర పడింది అంటే అది అదిరిపోవాలా. ఎక్కడ మార్కెట్లో మీకు ఆ డిజైన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరకవండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, ఈ డిజైన్స్ దొరకవు. ఈ ప్రైస్లో అంతకన్నా దొరకవు. పాకెట్ ఉంది, విత్ లైనింగ్ ఉంది, నెక్ వర్క్ ఉంది, పఫ్ హ్యాండ్స్ ఉంది, ఇక్కడ ఫుల్ ఫ్రీ సైజ్ ఉంది చూడండి. ఈ రోజు offer price two seventy nine rupees మాత్రమే. సో తప్పకుండా మీరైతే స్టోర్ విజిట్ చేయాలి. ఎందుకు విజిట్ చేయాలంటే మన దగ్గర మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మీకోసం మేమైతే ఎదురు చూస్తున్నాము కొన్ని వందల వేల డిజైన్స్తో, శారీస్తో, రకరకాల మోడల్ టాప్స్తో. ఓకేనా? నెక్స్ట్ మీకోసం మరొక సర్ప్రైజింగ్ స్పెషల్ వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. బాయ్.